Audio Jungle.
Brundavanam valley swimming pool entrance ticket fees చిన్నపిల్లలకు ఫిఫ్టీ రూపీస్, పెద్దవారికి హండ్రెడ్ రూపీస్. వన్ అవర్ స్నానం చేసుకోవచ్చు. Hi friends, watching my YouTube channel the Krishna Telugu vlogs. Friends, నా ఛానల్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మీరు లైక్ సబ్స్క్రైబ్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది నా video. So please guys, like subscribe చేసుకోండి. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. vizianagaram jillaనెల్లిమర్ల గ్రామం సారిపిల్లి మూల విలేజ్ గ్రామంలో బృందావనం వ్యాలీ అని ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. లొకేషన్ చాలా బాగుంటుంది. ఇంతవరకు ఇక్కడ ఉన్న ప్రదేశం ఎవరికి తెలియదు. vizianagaramలోని చాలా మంచి లొకేషన్లు ఉన్నాయి. అందులో ఇదొకటి. నెల్లిమర్ల గ్రామం సారిపిల్లిలో బృందావనం వ్యాలీ. ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుంది. షూట్ చేసుకోవచ్చు, వీడియోస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ అక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే చూడవలసింది స్విమ్మింగ్ పూల్ ఉంది. సమ్మర్లో చాలామంది ఇక్కడికి వస్తుంటారు. ఎండ బాధకి తట్టుకోలేక ఆ స్విమ్మింగ్ చేయడానికి స్నానాలకు వస్తుంటారు. చాలామంది వస్తుంటారు. బట్ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందని ఎవరికీ తెలియదు. మేము కూడా సమ్మర్లో వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటాం. The Krishna Telugu vlogs కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా ప్రయత్నం ఏంటంటే చూపించలేని ప్రదేశాలు చూపించాలన్న ప్రయత్నం. మీరు కూడా సమ్మర్లో కావచ్చు, లేకపోతే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. ఎంట్రన్స్ ఫీజ్ ఫిఫ్టీ రూపీస్ చిన్నపిల్లలకు, పెద్దలకైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ రేట్. ఒక గంట స్నానం చేసుకోవచ్చు. Time limit one hour. దాని బ్యాక్ సైడ్ శివుడి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో గార్డెన్ ఉంటుంది. అక్కడ వీడియోస్, రీల్స్, షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసుకోవచ్చు. తరువాత శివలింగం కూడా ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఈ ప్రదేశం. చెప్తున్నాను ఫ్రెండ్స్, vizianagaram jillaనెల్లిమర్ల గ్రామం సారిపల్లిలోన ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఉంది, బృందావనం వ్యాలీ అని. ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే నెల్లిమర్లకు వెళ్తే చాలండి. అక్కడ ఎవరినైనా అడిగితే అడ్రస్ వాళ్ళే చెప్పేస్తారు. నెల్లిమర్ల పక్కనే సారిపల్లి స్విమ్మింగ్ పూల్ వ్యాలీ అని ఎవరినైనా అడిగితే వాళ్ళే చెప్పేస్తారు. Thank you for watching my YouTube channel the Krishna Telugu vlogs.